So ఈరోజు సరికొత్త టాపిక్ తీసుకురావడం జరిగింది. నేను మీ రవీందర్ సిఆర్పిఎఫ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించింది. ఆ నోటిఫికేషన్ ఏంటంటే income tax department. So income tax department గురించి మీకు చాలామంది తెలిసే ఉండొచ్చు, దాని పేరు వినే ఉండొచ్చు, దాని చేతిలో ఎంత పవర్ ఉంటుందో మీకు తెలిసి. సో ఆ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో హవాల్దార్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అది చాలా తక్కువ టైం ఉంది అప్లికేషన్ పెట్టుకోవడానికి. అది ఆన్లైన్ అప్లికేషన్ కాదు, ఆఫ్లైన్ అప్లికేషన్. గుర్తుపెట్టుకోండి అందరూ, ఆఫ్లైన్ అప్లికేషన్. అందులో ఎవరైతే ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ తెలంగాణలో ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళకైతే చాలా సింపుల్ అండి. ఫిజికల్ విషయంలో కానీ, ఎగ్జామ్ విషయంలో కానీ, హైట్ చెస్ట్ విషయంలో కానీ చాలా సింపుల్. ఎందుకంటే ఆల్రెడీ మీ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మీకు చాలా సింపుల్గా కొట్టుకోవచ్చు జాబ్ను. సో వేరే వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు, కొంచెం కష్టపడాల్సి వస్తుంది. వీళ్ళకైతే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకైతే చాలా సింపుల్ అండి. సో మనం నోటిఫికేషన్లో వెళ్ళిపోతాం. ఇప్పుడు ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకే అర్థమైపోతే తర్వాత. ఈ వీడియోనైతే ఎవరైతే చూస్తున్నారో ఈరోజే మరుక్షణమే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని, అది ఎందులో అప్లికేషన్ దొరుకుతారో కూడా చెప్తాను. డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్అప్ చేసి పోస్ట్ పంపించడానికి ట్రై చేయండి. ఎంత లేట్ చేస్తే అంత డేట్ అయిపోతే తప్ప మీ ఏం కాదు. ఎందుకంటే అది ఆన్లైన్ అప్లికేషన్ కాదు, ఆఫ్లైన్ అప్లికేషన్ కాబట్టి. సో ఆన్లైన్ అయితే అదే రోజు ఇది కాకపోతే ఒకరోజు ముందైనా కూడా చేసుకున్నది నడుస్తుంది. ఇది ఆఫ్లైన్ కాబట్టి ఇక్కడ నుంచి పోస్ట్ పంపించాలి, మళ్ళీ అది హైదరాబాద్లో చేరుకోవాలి అంటే టైం పడుతుంది కాబట్టి. సో దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ విషయంలో వచ్చేస్తే మనకు వచ్చిన నోటిఫికేషన్ వచ్చేసి హవాల్దార్ నోటిఫికేషను. అందులో ఈ నోటిఫికేషన్ టోటల్గా ఎక్కడ జరుగుతారంటే హైదరాబాద్లో జరుగుతారండి. Process, selection process total Hyderabad. Exam కానీ, ఈవెంట్స్ కానీ, మెడికల్ కానీ, సర్టిఫికేషన్ కానీ టోటల్ ప్రాసెస్ హైదరాబాద్లో జరుగుతుంది. జాబ్ లొకేషన్ ఇది గుర్తుపెట్టుకోండి, జాబ్ లొకేషన్ కూడా హైదరాబాదే. మీరు ఎక్కడికో వెళ్ళి జాబ్ చేయడం అవసరం లేదు, హైదరాబాద్లోనే జాబ్ చేస్తారు. హోమ్ పోస్టింగ్ ఇది. సో మనకు ఇంటికి దగ్గర, మిస్ చేసుకోకండి దయచేసి. సో చాలా సింపుల్ నోటిఫికేషను. ఎట్లా అంటే సిలబస్ విషయంలో వెళ్ళినా కూడా మనం ఆల్రెడీ చదివిన సిలబస్ అనుకోండి, పెద్దగా ఏదో బుక్కులు తెరబడి చదవడం అవసరం లేదు, ఆల్రెడీ చదివిన సిలబసే. ఎందుకంటే దీని క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ కాబట్టి సో టెన్త్ బేస్ మీద అడుగుతారు. మీకు తెలిసిందే, ఆల్రెడీ ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఉంటారు. సో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కాబట్టి ఎంత సింపుల్గా క్వశ్చన్స్ వస్తారో మీకు ఆల్రెడీ అనుభవం ఉండే ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చాలా రకాల ఎగ్జామ్స్ రాయడం జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హైట్ చాలా తగ్గడం జరిగింది. ఎస్ఐ కానిస్టేబుల్ అంత హైట్ లేదు, అంతకంటే తక్కువ. సో అందరికీ నేను చిన్న హైట్ ఉన్నాను కదా, నా హైట్ లేదు కదా, నాకు అవసరం అని అనుకోకండి. ఒక్కసారి మీరు నోటిఫికేషన్ చూడండి, ఆటోమేటిక్ మీకు అర్థమైపోతుంది. చాలా తక్కువ హైటు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గర్ల్స్ కానీ బాయ్స్ ఇద్దరికి ఎలిజిబిలిటీ అండి, గర్ల్స్ అండ్ బాయ్స్. ఏజ్ విషయానికి వెళ్తే eighteen to twenty seven years normal age. తర్వాత ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది ఏంటంటే ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు five years, thirty two years వరకు అప్లై చేసుకోవడం ఛాన్స్ ఉంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీని శాలరీ విషయంలో వస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి starting, central government job. So మన స్టేట్ లెక్క ఉండదు, టైం టు టైం ఉంటుంది, శాలరీస్ కూడా టైం టైం పడుతుంటుంది. సో ఇంక్రిమెంట్ల విషయంలో కూడా ఆటోమేటిక్గా వాళ్ళే టైం టైం వేస్తుంటారు. మన స్టేట్లో లెక్క కాకుండా సెంట్రల్లో ఎట్లంటే మనం అడగని అవసరం లేదు, సరేనా. ఇంకో నెక్స్ట్ విషయానికి వస్తే దీని లాస్ట్ డేట్ ఆగస్టు నైన్టీన్ అండి. ఇదే మంత్లో ఆగస్టు నైన్టీన్ లాస్ట్ డేట్ అండి. చాలా తక్కువ టైం ఉంది. దయచేసి ఎవరైతే ఈరోజు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఈరోజు అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. అప్లికేషన్ ఫిల్అప్ చేయండి, ఇమ్మీడియట్లీ పోస్ట్ పంపించండి. ఎంత తొందరగా వస్తే అంత మంచిది. సో అడ్రస్ ఇవ్వడం జరిగింది అప్లికేషన్లో, ఆ అడ్రస్కి పంపించండి. అప్లికేషన్ ఎట్లా ఫిల్ చేయాలో కూడా దాని కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎట్లా ఫిల్ చేయాలి, ఎలా చేయాలని నేను డెమో రూపంలో ఇవ్వడం జరిగింది. సేమ్ యాస్టిక్ చూసి ఫిల్ చేయండి, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దీంట్లో వచ్చేసి ఏంటంటే ఈవెంట్ ఈవెంట్ విషయాన్ని వస్తే గర్ల్స్కి అయితే one fifty to seventy meter height అండి. సో గర్ల్స్కి చెస్ట్ ఉండదు. ఇంకోటి అంటే ఫిజికల్. ఫిజికల్ వచ్చేసి ఏంటంటే వన్ కిలోమీటర్ ట్వంటీ మినిట్స్లో వాకింగ్ చేయండి. దీనిలో రన్నింగ్ కాదండి, వాకింగ్ అండి. వన్ కిలోమీటర్ ట్వంటీ మినిట్స్లో వాకింగ్ చేయాలి. నెక్స్ట్ బాయ్స్కి వచ్చేసి ఏంటంటే one fifty seven centimeter height ఇవ్వడం అండి, చాలా తక్కువ హైట్ అండి, సరేనా. ఈవెంట్ వచ్చేసి ఏంటంటే sixteen hundred meter sixteen hundred meter walking అండి. టైమింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను నిమిషాల్లో ఆరు వందల మీటర్లు చేయగలుగుతారు కదా. బస్ వాకింగ్ చేయాలండి, ఏం లేదు. నెక్స్ట్ చెస్ట్ విషయానికి వస్తే ఎయిటీ వన్ నుంచి ఇక ఫైవ్ సెంటీమీటర్ ఏ మీకు ఎక్స్పెన్షన్ మీకు తెలిసిందే, ఎయిటీ వన్ నుండి ఎయిటీ సిక్స్ వరకు చెస్ట్ ఇవ్వడం జరిగింది, చాలా తక్కువ అండి. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఏంటంటే లాస్ట్ డేట్ విషయానికి వస్తే ఆగస్టు ట్వంటీ సిక్స్ వరకు ఉందండి. అది ఎవరికంటే ఎవరైతే దూరంలో ఉండరో ఉంటారో పిల్లలు, జమ్మూ కాశ్మీర్, లే లదాఖ్ అటు ఎవరైతే దూరంలో నుంచి అప్లై చేస్తారో, సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎవరైనా చేయొచ్చు ఆల్ ఇండియాలో, దూరం నుంచి ఎవరైతే అప్లికేషన్ పంపిస్తుంటారో వాళ్ళకైతే ఆగస్టు ట్వంటీ సిక్స్ వరకు అండి. దగ్గర సరౌండింగ్ ఏరియాలకైతే ఆగస్టు సిక్స్ నైన్టీన్ అండి. సో దయచేసి నోటిఫికేషన్ లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్ నోటిఫికేషన్ హవాల్దారు. సో చాలా బాగుంటుంది. శాలరీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్. ఎవరు మిస్ కాకండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు ముందుకు ఎప్పటికీ నేను అవైలబుల్ ఉండడం జరుగుతుంది.